హలో మమస్, హరిహర వీరమల్లు కింగ్డమ్ జూలై కదా, ఇదే లాస్ట్. బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సమ్మర్లో మంచి అంచనాల నడుమ రిలీజ్ అవ్వాల్సిన సినిమాలన్నీ కూడా ఏవో కారణాల వల్ల పోస్ట్పోన్ అవుతూనే ఉండగా, లాస్ట్ ఇయర్ సమ్మర్తో పోలిస్తే ఈ ఇయర్ సమ్మర్ మరింత చప్పగా సాగుతూ ఉండగా, summer big movies Tollywood power star Pawan Kalyan హరిహర వీరమల్లు, అలాగే యూత్ సెన్సేషన్ విజయ్ దేవరకొండ కొత్త సినిమా కింగ్డమ్లు మంచి క్రేజ్ను సొంతం చేసుకోగా, ఈ పాటికే ఈ సినిమాలు రిలీజ్ అవ్వాల్సింది. కానీ ఒక సినిమా రిలీజ్ డేట్ను మరో సినిమా రిలీజ్ను అనౌన్స్ చేయడం, మరో సినిమా పోస్ట్పోన్ అవ్వడం, మళ్ళీ పాత సినిమా పోస్ట్పోన్ అవ్వడం ఇలా కంటిన్యూగా సాగుతూ ఉండగా, ఇప్పుడు ఈ రెండు సినిమాలు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా జూలై నెలలో రిలీజ్ అవ్వాల్సిన అవసరం నెలకొనింది. సమ్మర్ నుండి పోస్ట్పోన్ అవుతున్న ఈ సినిమాలను కొన్న డిజిటల్ ప్లాట్ఫామ్స్ వరుస డిలేలను భరిస్తూ రాగా, ఇక ఆగమని సినిమాలు జూలైలో రిలీజ్ కాకపోతే మాత్రం రేటును భారీగా తగ్గిస్తామంటూ అల్టిమేట్ జారీ చేసినట్లు సమాచారం. హరిహర వీరమల్లుని అమెజాన్ ప్రైమ్ కొనగా, కింగ్డమ్ సినిమాను నెట్ఫ్లిక్స్ వాళ్ళు కొనగా, రెండు సినిమాలకు జూలైలో రిలీజ్ చేయాల్సిందే అంటూ అల్టిమేట్ ఇచ్చారు. దాంతో రెండు సినిమాలు అన్ని పనులు కంప్లీట్ అయితే జూలై 18న, జూలై 25న వరుసగా ఈ రెండు సినిమాలు రిలీజ్ అయ్యే అవకాశం ఉందని అంటున్నారు. ఒకవేళ ఏదైనా సినిమా మిస్ అయితే ఆగస్టు 1న ఫైనల్ డేట్గా పెట్టుకోవచ్చని అంటున్నారు. మరి ఫైనల్గా చాలాసార్లు డిలే అవుతూ వస్తున్న ఈ సినిమాలు జూలైలో వస్తాయో రావో చూడాలి ఇక.